రేపు అనగా నూతన సంవత్సరం 2025 సందర్భంగా జిల్లా పార్టీ ఆఫీసులో ఒంగోలు ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు మరియు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్ సమన్వయకర్త అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. మరి మీ ద్వారా ప్రజలందరికీ, అదేవిధంగా కార్యకర్తలకి, నాయకులకి తెలియజేసేది ఏమనగా, మీరందరూ మన పార్టీ ఆఫీస్కి వచ్చి మరి మీరు శుభాకాంక్షలు మరి ఆ నాయకులకి తెలియజేయాల్సిందిగా కోరుతూ, అదే కార్యక్రమంలో భారీ కేక్ కటింగ్, 50 కేజీలు కేక్ కటింగు, ఆ తర్వాత అందరినీ వచ్చిన వారిని అందరినీ రిసీవ్ చేసుకొని వారందరికీ తేనేటి విందు, స్నాక్స్, అదేవిధంగా మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి నాయకులు, కార్యకర్తలు అందరూ దీన్ని గ్రహించి మరి ఎవరైతే మన నాయకులు పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉంటారు కాబట్టి మీరంతా మీరు వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తుందిగా కోరుతున్నాను. మరి ఒకసారి అందరికీ ఒంగోలు నగర ప్రజలందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.